ఈరోజు బోధన్ మున్సిపాలిటీలో చైర్మన్ బయటికి వెళ్తే కౌన్సిలర్ శరత్ రెడ్డి గారు, కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, కన్సల్ట్ డిప్యూటీ గారు, ఇంజనీర్లు కలిసి ఏదైతే ఎప్పుడైనా కానీ ప్రతి సంవత్సరం ఈ డిసీజులు వస్తూ ఉంటాయి. ఆగస్టు సెప్టెంబర్లో దోమలతో కూడా బాగా వస్తున్నాయి కాబట్టి మొన్ననే చెప్తే డ్రైన్స్ అన్నీ క్లియర్, బాగా క్లియర్ అయినాయి. ఎక్కడన్నా డ్రైన్స్ లేని దగ్గర తప్పనిసరిగా ఆ డ్రైన్స్ కచ్చా డ్రైన్స్ తీయమని చెప్పడం జరిగింది. తర్వాత మనం పర్మనెంట్ చేసుకునే విధంగా చేసుకోవాలని చెప్పినాం. అదేవిధంగా మనం వచ్చే రోడ్డు పైపులు పెట్టి కొంత పైకి అయినాయి, వచ్చిన వాటర్ వచ్చినట్టు డ్రైన్లకు పోయేటట్టు లేదు కాబట్టి అవిటి కూడా పరిశీలించి అవసరమైతే ఒక 6 ఇంచెస్ డ్రైన్స్ అంటే 6 ఇంచుల డ్రైన్స్ పెట్టి అక్కడ వేస్ట్ పోకుండా సన్నయ్య అన్నీ పోకుండా మళ్ళీ డ్రైన్ బ్లాక్ కాకుండా డిజైన్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన బోధన్ పట్టణంలో ఎక్కడన్నా గుంతలు కానీ వీకర్ సెక్షన్లో ఎక్కడైనా గ్రావెల్ కావాలంటే రోడ్లు వేయమని చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ తర్వాత ఆగస్టు తర్వాత ఎక్కడైతే బీటీ రోడ్స్ మీద హోల్స్ పడ్డాయో అవి కూడా పార్ట్ రోడ్స్ అంటే ఎక్కడైతే గుంతలు పడ్డాయో గుంతలు మన ప్రజలకు పోయేటప్పుడు ఇబ్బంది కాకుండా అవి కూడా ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ వర్షం ఈ 20 రోజుల తర్వాత వర్షాలు తగ్గగానే అది కూడా ప్రణాళిక చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ ఇన్ని సంవత్సరాల బిల్డింగ్ గత ప్రభుత్వాల్లో మరి ఏమి చేయకుండా గొప్ప, కనీసం ఒక డ్రైను లేదు, ఒక మున్సిపాలిటీ బిల్డింగ్ ఎప్పుడుదో మన ఇవన్నీ మున్సిపాలిటీ ఓల్డ్ మున్సిపాలిటీ బహుశా 50 ఇయర్స్ ఏవో అయిపోతూ ఉంది. అటువంటి బిల్డింగు ఎక్కడ పోయినా లీకేజెస్ కనబడతా ఉన్నాయి. దాన్ని కూడా ఎలా చేస్తే బాగుంటుందో అని పరిశీలిస్తాం. అదేవిధంగా మనకు ఏదైతే డ్రైన్ వేస్ట్ కానీ మున్సిపాలిటీలో తీసినాయి ట్రాక్టర్స్ కానీ చిన్న వెహికల్స్ కానీ కొన్ని రిపేర్స్ ఉన్నాయి, కొన్ని స్టీల్ అంతా పోయింది కాబట్టి దాన్ని కూడా ఫర్దర్ ప్రాబ్లం రాకుండా ఒక డిజైన్ చెప్పినాం, ఆ డిజైన్ చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా దయచేసి ఎక్కడైతే ట్యాక్స్ కట్టని వాళ్ళు ఉన్నారో తప్పనిసరిగా కమర్షియల్ వాళ్ళైతేనేమి కొన్ని షాప్స్ మన మున్సిపాలిటీ షాప్స్ కిరాయికి రెంట్ తీసుకొని కొందరు కడతలేరని చెప్తా ఉన్నారు. దయచేసి అందరు కోఆపరేషన్ చేయండి. చిన్న వాళ్లకు పనిచేసిన వాళ్ళకు కనీసం సాలరీస్ ఇవ్వనందుకు ఇబ్బంది ఉన్నదని మున్సిపల్ కమిషనర్ గారు చెప్తా ఉన్నారు కాబట్టి అవి చేయండి. అదేవిధంగా మన షాపులలో కూడా ఎక్కడైనా కచరా అంటారు, చెత్త అంటారు, చెత్త తీసేసిన దానికి వాళ్ళది కూడా దానికి ఏదైతే రెంట్ పుడతా, వ్యానుకు రెంట్ పుడతా అడగాలని ఇస్తే ఎట్లుంటుందని అవి కూడా దాన్ని కూడా వ్యాపారస్తులు కోఆపరేషన్ చేయమని, మీకు బాగుంటుంది, మున్సిపాలిటీకి బాగుంటుంది అని చెప్తూ, అదేవిధంగా హాస్పిటల్స్లో తప్పనిసరిగా డాక్టర్స్ లేరు, మొన్ననే ట్రాన్స్ఫర్ చేశారు. డెలివరీస్ కేసెస్ కూడా ఇబ్బంది అవుతూ ఉంది, నా దృష్టికి ఉంది. కానీ కష్టంతో, అతి కష్టంతో కలెక్టర్ గారు నేను ప్రయత్నం చేసి ఒక్క డాక్టర్ వచ్చింది, వెటర్నరీ డాక్టర్ ఒక్క ఆమె వచ్చింది, ఇంకిద్దరు చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని సక్కర్ నగర్లో బస్తీ దవాఖానా, బస్తీ దవాఖానా అని పేరు పెట్టి కేవలం ఒక 2 రూములు కట్టారు.
బస్సులో.
కానీ మెడిసిన్స్ కానీ సిస్టమ్ లేకుంటే, కనీసం ఫర్నిచర్ లేకుంటే ఇవాళ ఎవరికో చెప్తే కంట్రిబ్యూషన్ చేశారు. మెడిసిన్స్ కానీ అవన్నీ కానీ తప్పనిసరిగా ఈ బస్తీ దవాఖానలో నా చిన్న వాళ్లకు ఈ 2 మంత్స్ ఇబ్బంది కాకుండా మెడిసిన్స్ ఏదో విధంగా నేను సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా డాక్టర్లకు కూడా మరి టాబ్లెట్స్ కూడా బాగా హెవీ హెవీ డోసెస్ ఇవ్వకండి, వాళ్ళు తట్టుకోలేరు. ఈ కోల్డ్ మోషన్స్ ఇంకేమున్నా ఇప్పుడు ఎక్కువ వచ్చే దోమ కాటుతుంది, ఇసుంటివే ఉంటాయి కాబట్టి దానికి కన్సల్ట్ గవ్వే ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది.